Hello viewers, welcome back to Al Nasra Foods. ఈరోజు క్లైమేట్ అయితే చాలా చల్లగా ఉందండి, బయట మంచు పడుతూ. సో నాకైతే మాత్రం బజ్జీలు తినాలనిపించింది. మా అమ్మని అడిగితే తినాలని ఉంది కానీ అసలు గ్యాస్ వల్ల నేనైతే అమ్మో అని చెప్పిందనమాట. సో తన కోసం కూడా యూజ్ అయ్యేలాగా గ్యాస్ ప్రాబ్లం రాకుండా ఉండాలంటే ఈ విధంగా నేనైతే బజ్జీ ప్రిపేర్ చేశానండి. సో గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ ఉన్నవాళ్ళైనా సరే చాలా టేస్టీగా ఉండే ఈ బజ్జీని అయితే తింటే అసలు వదిలిపెట్టారనమాట. మరి దీని బెనిఫిట్స్ ఏంటో తెలుసా మీకు? ఈ ఆకు చాలా మంచిదండి. మనకి గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ ఉంటే చాలా జీర్ణక్రియకి చాలా బాగా పనిచేస్తుంది కాబట్టి గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ ఉండవు. ఇంకా పిల్లలకి ఈ సీజన్లో అయితే జలుబులు దగ్గులు వస్తుంటాయి కదా, సో అలాంటి పిల్లల కోసం అయితే ఈ ఆకునైతే మనము పసరు తీసి పెడితే గనక చాలా మంచిదంట. ఇంకా మనందరికీ తెలిసిందేనండి, నోటిలో క్రిముల వల్ల బ్యాడ్ స్మెల్ అని వస్తుంటుంది. సో దాని గురించి ఏమైందంటే మనము ఈ ఆకుని కొద్ది కొద్దిగా డైలీ తీసుకుంటుంటే ఇంకా శాశ్వతంగా ఆ ప్రాబ్లం అనేది ఉండదు. అంతే కదండి, మనకి అందరికీ ఈ రోజుల్లో వెయిట్ పెరుగుతున్నామన్న బాధ ఉంటుంది కదా. సో దీంట్లో ఫైబర్ అనేది చాలా ఎక్కువ ఉంటుంది కాబట్టి మనకి ఉబకాయంతో బాధపడుతున్న వాళ్ళ కోసం అయితే చాలా మంచి ఆకనమాట ఇది. సో ఇలాంటి మంచి హెల్దీ ఆకుతో అయితే నేను ఈరోజు బజ్జీలు చేస్తున్నా. మరి ఎంత హెల్దీగా ఉండే స్నాక్స్ అయితే మీరు తప్పకుండా చూసి చివరి దాకైతే లైక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి అయితే షేర్ చేయండి, వాళ్ళకు కూడా యూజ్ అవుతుంది కదా. సో ఇప్పుడైతే దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూద్దామా. నేనైతే ఒక బౌల్ నిండా శనగపిండిని తీసుకున్నానండి. అలాగే దీంట్లో కలపడానికైతే మనము బియ్య పిండిని ఒక స్పూన్ తీసుకున్నాము. అలాగే కొద్దిగా మనము అల్లం వెల్లుల్లి పేస్ట్ని ఇంకా ఉప్పు పసుపు కారముతో పాటుగా మనము దీంట్లో తినే సోడానైతే కలుపుకుందాము. సో అంతేనండి, దీంట్లో అయితే వాము నేను యాడ్ చేయట్లేదు, ఎందుకంటే మనం యూజ్ చేస్తుందే వామాకు కదా. సో ఈ ఫ్లేవర్ అయితే మాత్రం గది నిండా వచ్చేసిందండి. చెట్టుని కదిలిస్తే చాలు ఎంత మంచి వామాకు స్మెల్ అనేది అసలు విపరీతంగా ఉందండి. సో అంతేకాదు ఇది చాలా డెలికేట్గా ఉందన్నమాట, మనం ముట్టుకుంటే టపటపా ఇరిగిపోతుంది. సో అందుకని చెప్పి చాలా జాగ్రత్తగా క్లీన్ చేసుకోవాలి దీంట్లో అయితే. తర్వాత ఫస్ట్ ఆఫ్ ఆల్ మనమైతే మిక్సింగ్ బౌల్లోకి మనం తీసుకున్నటువంటి శనగపిండిని అయితే యూజ్ దీంట్లో మొత్తంగా వేసేస్తున్నాను. మిగతా ఇంగ్రీడియంట్స్ కూడా మొత్తము మనం కలిపేసేసి ఏ విధంగా అయితే మనము మిరపకాయ బజ్జీల్ని మనం బ్యాటర్ కలుపుకుంటామో ఆ విధంగా కలుపుకోవాలండి. సో శనగపిండి తర్వాత మనం బియ్యపిండిని దీంట్లో వేసుకున్నాము. అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ని కొద్దిగా ఫ్లేవర్ కోసం వేసుకుందామండి. చాలా మంచి ఫ్లేవర్ ఉంటుందన్నమాట ఇది యాడ్ చేయడం వల్ల. ఇంకా మనము గరం మసాలా కూడా యూజ్ చేయొచ్చండి, నేను వేయలేదు. అలాగే మిగతా ఇంగ్రీడియంట్స్ ఉప్పు పసుపు కారంతో పాటుగా మనము తినే సోడానైతే వేసుకుందాము.
సో ఈ మొత్తం పిండినైతే చక్కగా కలుపుకున్న తర్వాత వాటర్ అనేది కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఏ విధంగా మిరపకాయ బజ్జీలకైతే బ్యాటర్ రెడీ చేసుకుంటామో అలాగే ఈ బ్యాటర్ని కూడా చక్కగా చూసుకుంటూ పల్చగా అయిపోకుండా మనము కలుపుకోవాలండి. ఇన్ కేస్ ఒకవేళ కనుక పల్చగా అయిపోతే కొద్దిగా పిండిని కలుపుకోవచ్చు అనమాట. సో అంతేనండి, చాలా టేస్టీ అండ్ తొందరగా 2 మినిట్స్లో అయిపోతుంది ఈ ప్రాసెస్ కూడా. మనకి చెట్టు ఉంటే అంతేనండి, ఇంట్లో మంచిదనమాట. సో మనం బజ్జీల కోసమే కాదు, పెంచుకుంటే చాలా మంచిది. అంతేకాదు పెరగడం కూడా ఇది చాలా ఈజీగా పెరిగిపోద్ది అనమాట, చాలా కష్టపడనక్కర్లేదు అసలు ఏమి. సో కొద్దిగా మొక్క ఉండి అది కనుక బతికితే ఈజీగా ఇంకా అది కొద్ది వాటర్లోనే చక్కగా బతికేస్తుంది అనమాట. సో ఎప్పుడు ఇలాంటి ఒక చెట్టు అనేది మన దగ్గర ఉంటే హెల్త్ బెనిఫిట్స్ అనేవి చాలా ఉంటాయన్నమాట. సో అందుకని ఇలాంటి చెట్టునైతే మనం పెంచడం మంచిది. సో ఇప్పుడైతే ఒక ఆకునైతే వేసి టెస్ట్ చేయండి ఫస్ట్, ఏ విధంగా అయితే ఆకుని ఇది స్టిక్ అయి ఉంటుందో చూసుకుందాము. లేదు అంటే కొద్దిగా పిండి కలుపుకోవచ్చు అనమాట. ఇప్పుడైతే ప్యాన్లో ఆయిల్ వేసుకొని వేడెక్కిన తర్వాత 1 by 1 చక్కగా మనము వేసుకుంటే కనుక ఆలు బజ్జీలాగా పల్చగా వస్తాయండి. సో ఈ ఆకు యాక్చువల్గా మందంగా ఉంటుంది కాబట్టి మరీ పల్చగా అయితే ఉండవు, చక్కగా మనకి దీంట్లో వేసిన సోడా ఉప్పు వల్ల అయితే ఇవి పొంగుతాయి. సో ఇప్పుడైతే చూడండి, మనం లైట్ గోల్డ్ కలర్లో వచ్చేదాకా కొద్దిగా అయితే ఉంచి మనము తిప్పుకోవాలన్నమాట. సో అలాగే 1 by 1 అన్నీ వేసేసి చక్కగా అయితే డిష్ అవుట్ చేసుకుందాము. సో మీరు కూడా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి ఇలాంటి హెల్దీ రెసిపీస్ చేస్తే మిమ్మల్ని ఇంకా పొగడతలతో ముంచేస్తారనమాట. సో అందుకని చెప్పి మీరు బజ్జీలు ఇష్టమా కానీ గ్యాస్ వల్ల తినలేము అన్న వాళ్ళకైతే ఇది చేసి పెట్టండి ఫ్రెండ్స్. నార్మల్గా అయినా సరే వెరైటీగా ఉంటుంది కాబట్టి ఇలాంటి బజ్జీలు అయితే మీరు మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి అయితే వచ్చినప్పుడు చక్కగా చేసి పెట్టండి. మీరు చాలా బాగా మీ అందరికీ నచ్చిద్దనమాట. సో ఇప్పుడైతే మాత్రం మీరు చేయాల్సిన పని ఏంటంటే ఈ వీడియోని అయితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సో అంతేకాదండి, బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం వల్ల నేను ఎప్పటికప్పుడు కొత్త వీడియోస్ పోస్ట్ చేస్తుంటే మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంటాయండి. సో నేనైతే మాత్రం మా అమ్మకి ఇవ్వడానికి కోసం అని చెప్పి చక్కగా డెకరేట్ చేస్తున్నాను. సో తనైతే షాక్ అయిపోద్ది అనమాట చూడంగానే. సో మీరు కూడా ఇలాంటి మంచి రెసిపీస్ అయితే మీరు చేస్తూ ఉండండి ఫ్రెండ్స్. అలాగే ఛానల్ని అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయడం అయితే అసలు మిస్ అవ్వద్దు. Stay healthy. Thanks for watching. Please do subscribe my channel.